అందరికి న్యాయం జరగాల్సిందని మేము అనుకుంటున్నాం.
ఎస్, రైట్, కంటిన్యూ చేద్దాం. ఎస్, ఉపేంద్ర గారు వస్తే మీ దగ్గర విజయ్ కుమార్ గారు వాయిస్ కూడా తీసుకుని వస్తాం. విజయ్ కుమార్ గారు, సో ఏంటి అసలు ఎలా చూడాలి, ఏం జరుగుతోంది తెలంగాణలో? ఒకవైపు BRS వాళ్ళు బీజేపీ Congress కుమ్మక్కైందని చెప్తారు, మరోవైపు బీజేపీ వాళ్ళు బండి సంజయ్ గారు Congress కేసీఆర్ కుమ్మక్కయ్యారు కాబట్టి ఇదంతా అని చెప్తున్నారు. సరే, ఈ కుమ్మక్కుల సంగతి పక్కన పెడితే ఏంటి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇన్నాళ్ళైనా ఇంకా అలా కొనసాగుతూనే ఉంది, ఏంటి మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఫోన్ ట్యాపింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంటుందండి. ఇది విచారణకు సంబంధించినటువంటిది కొనసాగుతూనే ఉంటది. ఒక్కొక్కటి ఒక్కొక్క ఇంతవరకు అఫీషియల్ గా అయితే ఏమీ చెప్పలే, అఫీషియల్ గా ఆధారాలు లేవు, అఫీషియల్ గా చెప్పలే, అన్ని లీకులే వస్తున్నాయి అన్ని కూడా. బయట ఇటువంటి వాళ్ళు మాట్లాడడం, అధికారికంగా విచారణ చేస్తున్నటువంటి సంస్థ, విచారణ చేస్తున్నటువంటి అధికారి ఇంతవరకు ఎక్కడా అధికారికంగా ఫోన్ ట్యాప్ అయిన విషయం చెప్పలేదు. అదొకటి క్లారిటీ. ప్లస్ ఇప్పుడు కీలకంగా ఇంకేమైంది, రేవంత్ రెడ్డి గారు కొత్తగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నాడు, ముఖ్యమంత్రి అయినాక మొన్న ఢిల్లీకి పోయి నా ఫోన్ ట్యాప్ కాలేదు అని క్లియర్ గా చెప్పిండు ఆయన. నా ఫోన్ ట్యాప్ కాలేదని చెప్పాడు ఆయన సీఎం అయిన తర్వాత. అంటే అది అప్పుడు చెప్పింది అబద్ధమా, సీఎంగా చెప్పింది అబద్ధమా తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొకటి, ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వాలు కామన్ గా చేస్తున్నాయి. ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. భారతదేశంలో ప్రతి ప్రభుత్వం, ప్రతి రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు
అంటే చేస్తుంది అంటే దానికంటే కొన్ని పారామీటర్స్ ఉంటాయి కదా విజయ్ కుమార్ గారు.
వినండి చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రభాకర్ రావు గారు ఏం చెప్పారు, మా డీజీపీ చెప్పినందుకే నేను చేసిన అని విచారణ ముందు చెప్పిండని లీక్ కూడా వచ్చింది అది. మరి ఇప్పుడు అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డిని విచారణ చేయాలి, అధికారికంగా కొన్ని నెంబర్లు తీసుకొని అధికారికంగా లెటర్ పెట్టి హోంశాఖ సెక్రటరీ అదేవిధంగా డీజీపీ అనుమతితోటే కొన్ని చేసినామని చెప్పారు, విచారణలో చెప్పినట్టు వచ్చింది. మరి ఇప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డిని విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అఫీషియల్ గానే కొన్ని చేసినామని అది పూర్తి ప్రొసీజర్ ప్రకారం కొన్ని చేసింది. ఇప్పుడు లేటెస్ట్ కూడా ఇప్పుడు మొన్న మంత్రుల మధ్యలో పంచాయతీ ఏంది తెలంగాణలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు మొన్న ఒకరోజు 45 నిమిషాలు మాట్లాడుకుంటే ఫోన్ ట్యాప్ చేసినటువంటి వ్యక్తి సీఎం గారు చేశారు. చేసిన తర్వాత ఆ స్నూపింగ్ చేసిన తర్వాత ఒక రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పిలిచి మీ ట్యాపింగ్ విషయం ముందల పెట్టింది. ఇంకా బహిరంగంగా పిలిచి ముందల పెట్టి ఏంది ఏం చేస్తున్నారు అని సీఎం అడిగితే నోరు మూసుకొని వెళ్ళిపోయి ఆ ఫోన్ మార్చిండు. ఈ రోజు వరకు ఇంటికి పోతలే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి పోవట్లేడు. ఏదైనా అఫీషియల్ ప్రోగ్రాంలలోనే కలుస్తున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అదే పరిస్థితి.
అంటే ఎప్పుడు జరిగింది, మీరు ఎలా కన్ఫర్మ్గా చెప్తున్నారు విజయ్ కుమార్ గారు?
మీ సీఎం పిలిచి మాట్లాడింది అన్ని పత్రికల స్నూపింగ్ పత్రికలలో వచ్చింది. వస్తే పిలిచి అడిగాడు. అయితే ఇదేంది ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారం ఇంకా నేరం ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న నేరం ఏంటంటే గవర్నమెంట్ చేయట్లేదు, ముఖ్యమంత్రి గారు బయటి వ్యక్తుల ప్రైవేట్ వ్యక్తులకు ఫోన్ ట్యాపింగ్ కాంట్రాక్ట్ ఇచ్చిండు. ఇది ఇంకా నేరం అవుతుందా, ఇంకెంత పెద్ద నేరం అవుతుందో. ప్రైవేట్ వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది ఇంకా దేశద్రోహం కిందకే వస్తుంది. ఇవన్నీ తర్వాత బయటపడతాయి. ఇప్పుడు అప్పుడు ఏమన్నారు గతంలో చేసినప్పుడు శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి వస్తే
కాదు, అసలు ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం నిజంగా ఏ ఆధారాలు లేనప్పుడు ఇన్ని రోజులుగా ఇంతమంది అధికారులు దీని మీద వర్కౌట్ చేసి, ఇంతమంది నాయకుల్ని, కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులని, ఒకళ్ళని కాదు ఎంతమంది మా ఫోన్లు ట్యాప్ చేసిన వాళ్ళు ముందుకు రావటం, వాళ్ళు మీ నెంబర్లు ఉన్నాయి కాబట్టి మీకు నోటీసులు ఇచ్చాను వీళ్ళు చెప్పడం, మరి ఇదంతా ఏం జరుగుతున్నట్టు, ఎందుకు జరుగుతున్నట్టు?
నేను చెప్తున్నా ఇది దొరకవు, ఆధారాలు లేవండి. ఒకటి ఆధారాలు లేవు, ఇవన్నీ అన్అఫీషియల్ గా చేస్తారు ప్రభుత్వం. అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు కూడా చేసిండు కదా, ఏబి వెంకటేశ్వరరావు ఎందుకు ఇదంతా సస్పెండ్ అయ్యి ఇదంతా జరిగింది, చంద్రబాబు నాయుడు చేసిండు ఆంధ్రాలో. ఇప్పుడు ఈ Congress వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడుతున్నటువంటిది. మరి రాహుల్ గాంధీ ఏమి తిన్నది అరగక చేసిండు పార్లమెంట్ లో గొడవ మోడీ మీద, దేశంలో మా ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి పార్లమెంట్ ని స్తంభింపజేసిండు కదా రాహుల్ గాంధీ గారు. ఉత్తగా చేసిండా రాహుల్ గాంధీ గారు? మోడీ గారి మీద పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి ప్రధానమంత్రి మోడీ వాళ్ళ ఫోన్లతో సహా కొన్ని వేల మంది, దాదాపు 20-30 వేల మంది దేశంలో 20-30 వేల మంది ట్యాపింగ్ చేస్తున్నారు, మా విషయాలన్నీ తెలుసుకుంటున్నారు అని చెప్పి ఎందుకు పార్లమెంట్ దద్దరిల్లిపోయింది? పార్లమెంట్ సెషనే నడవలే కొన్ని సందర్భంలో. మరి ఎందుకు చేశారు రాహుల్ గాంధీ గారు? ఇలా Congress వాళ్ళకి అన్ని విషయాలు తెలియకుండా వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నట్టుంది. పక్కన జగన్ వచ్చినప్పుడు ఏబి
కాదంటే ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం, చాలా లైట్గా ఉన్నట్టుగా చెప్తున్నారు మీరు.
అది వాస్తవం అండి. ఇది ఏంటంటే టెలిగ్రాఫ్, నా అభిప్రాయం అయితే కేంద్రంలో ఉన్న టెలిగ్రాఫ్ చట్టాన్ని సవరించాలి. ఎందుకంటే ఎక్కడ ట్యాపింగ్ ఆగట్లేదు, ఏ ప్రభుత్వము ట్యాపింగ్ ఆపట్లేదు. నువ్వు అది ఇప్పుడు మానవ హక్కులు అనొచ్చు, అన్ని ఉల్లంఘనే కరెక్టే, కానీ ఏ ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలు అన్అఫీషియల్ గా చేసేస్తున్నాయి. మరి ఎవరు శిక్షించాలి? ఇగో ఈ విచారణ ఇట్లా జరిగిపోతుంటాయి, ఇట్లా మీడియాలో చర్చ కోసం ఉపయోగపడుతుంది తప్ప ఇప్పుడు ట్యాపింగ్ అయితే లేదా? ఇప్పుడు ఇద్దరు మంత్రులదే ట్యాపింగ్ అయ్యి పంచాయతీ పెట్టుకునే కాడికి వచ్చింది. ముఖ్యమంత్రి మీద ఇందాకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి అండ్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఇద్దరు ఫోన్లు ట్యాపింగ్ చేసి మొత్తం ముందు పెట్టిండు ఆ డిస్క్రిప్షన్ అంతా. ఇంక ఇది ఇంకా విచిత్రం. ఇది ప్రైవేట్ వాళ్ళు ఇది సిస్టమ్ నెక్స్ట్ లెవెల్కి ఎట్లా వెళ్ళింది? ఇప్పుడు గవర్నమెంట్ లో ఉంటే ఈ విచారణ వస్తున్నాయి అని చెప్పి ప్రైవేట్ ఇజ్రాయెల్ నుంచే తెప్పించారు, ఇజ్రాయెల్ నుంచే ఈ టెక్నాలజీ తెప్పించినారు. ఇది మనం జర్నలిస్ట్ గా ఉన్నప్పుడు కూడా ఎప్పుడో ఇజ్రాయెల్ నుంచి కూడా పాత దేవేందర్ గౌడ్ హోంమంత్రి ఉన్నప్పుడు జర్నలిస్టులు అందరినీ కూడా ఒకసారి తీసుకుపోయి ఎక్విప్మెంట్ చూపించాడు. ట్యాపింగ్ అప్పుడు నక్సలైట్లు చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అనే విషయం కూడా అందరికి చూపించాడు అప్పుడు.
ఉన్నటువంటి టెక్నాలజీస్ ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది, చాలా అడ్వాన్స్ అయిపోయి ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకున్నారు, గవర్నమెంట్ తెప్పించి. ఇప్పుడు అంత ప్రైవేట్. ఇప్పుడు ఏంటంటే ఈ గవర్నమెంట్ ఉంటే బయట పడుతుందని ప్రైవేట్ వాళ్ళ కాంట్రాక్ట్ కోట్లు కోట్లు వీళ్ళు అనధికారికంగా సంపాదించి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేట్ ధర చేపిస్తున్నారు. తీసుకొచ్చి అది అయిపోయి చేస్తారు, అయిపోతుంది. ఇది ప్రైవేట్ వాళ్ళే చేసారు. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మధ్యలో జరిగినటువంటి సంభాషణను చేసి ముందర పెట్టి నా గురించి వెనక ఇంత మాట్లాడుకుంటారు ఏంది అని అడిగే పరిస్థితి.
Right.
ఇది ఫస్ట్ టైం, ఇది ఇప్పుడు బయటపడకపోదు. ఎప్పుడో ఒక అసంతృప్తి వచ్చినప్పుడు కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా ప్రకటిస్తారు. ఆల్రెడీ ఇది రాపిచ్చిందే ఆ మంత్రి ఒక వెబ్సైట్ లో రాపిచ్చింది.
రైట్ రైట్ ఉపేంద్ర గారు, ఎస్
ఆ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టులు అందరికి తెలిసినటువంటి జర్నలిస్టే రాసినటువంటి వ్యక్తి, వాళ్ళకి చాలా క్లోజ్ ఉన్నటువంటి జర్నలిస్టే రాసినటువంటి వ్యక్తి.
ఎస్ మీరు రెస్పాండ్ అవుతు ఇందాక దేనికో రెస్పాండ్. ఎస్ ఎస్ విజయ్ కుమార్ గారు, ఎస్ ఒక నిమిషం. ఉపేంద్ర గారు ఎస్ మాట్లాడండి, తర్వాత మళ్ళీ బ్రేక్ తర్వాత మళ్ళీ రాహుల్ గారిని అడగాలి, మీరు మాట్లాడండి ఉపేంద్ర గారు.
ఇప్పుడు ఏమంటున్నాం అంటే మేము స్వయంగా ముఖ్యమంత్రి గారే ఢిల్లీ వేదికగా తన ఫోను ట్యాంపరింగ్ జరగలేదు, గత ప్రభుత్వం నా ఫోన్ ఏం ట్యాంపరింగ్ చేయలేదు అని చెప్పేసి ఒక మాట చెప్పినాడు. రెండో మాట ఏం చెప్పంటే అదే ఢిల్లీ వేదికగా తనే ఏం చెప్తున్నాడంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నది అని చెప్పాడు. ఇంకో మూడో అంశం మీకు ఏం చెప్తున్నాడంటే, సరే ఇవన్నీ కూడా గాలి మాటలుగా ఇలా బండి సంజయ్ గారు రకరకాలుగా మాట్లాడిరండి, ఏదైనా మాట్లాడతారు వారు రాజకీయ నాయకులు కాబట్టి మాటలతోటే హీట్ చేయాలి రాజకీయాలు అనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ఉన్నాయి లేని అని మాట్లాడుతూ రాజకీయాల్ని వాళ్ళు నడిపించాలనేది వాళ్ళ కార్యక్రమం అనుకుందాం కాసేపు. ఇప్పుడు మొన్న కొండ సురేఖ గారు కూడా కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఇలా మేము డిఫమేషన్ కేసు వేస్తే నిన్న కూడా కేసు రిజిస్టర్ అయింది. ఇప్పుడు రేపు బండి సంజయ్ గారి మీద కూడా మేము ఇట్లాంటి తప్పకుండా డిఫమేషన్ కేసులు without having any documentary evidence or oral evidence directly straight away they have made the false complaint against the our leader. కాబట్టి మేమేమంటే లీగల్గా అవన్నీ మేము తీసుకుంటాం, మేమేం వెనకకు పోము. కానీ ఒక అంశం కూడా మీరు జాగ్రత్తగా మీడియా కూడా బాధ్యత ఉన్నది ఏంటంటే, ఇప్పుడు దాకా చెప్పిన విజయ్ గారు కూడా చాలా విషయాలు తీసుకొచ్చారు. ప్రజెంట్ ఇద్దరు మంత్రులది ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా చేయటం అనే దానికి ఇప్పుడు Congress వాళ్ళు ఏం సమాధానం చెప్తారో, వాళ్ళ కొట్లాట ఏందో, వాళ్ళు ఎంత బుద్ధిమంతులో, మరి లేకపోతే ఆయన సిగ్గున్నదా బుద్ధున్నదా అని మాట్లాడుతుంటే ఇప్పుడు వీటన్నిటికి వాళ్ళు సమాధానం చెప్పాలి.
Right.
మేము ఇంకొక అంశం కూడా చెప్తున్నాం. మా నాయకుడు కేటీఆర్ గారు ఇలా స్వతంత్ర భారతదేశంలో ఒక మనిషి మీద కానీ ఒక నాయకుడి మీద కానీ ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు సిట్ అది సిట్టే కావచ్చు, సిబిఐ కావచ్చు, సిఐడిఏ కావచ్చు, అక్కడ కూడా దొరకకుండా ఏమి డాక్యుమెంట్లు లేకుండా చాకచక్యంగా ఇలాంటివి చేస్తే అలాంటి కల్ప్రిట్స్ ని పట్టుకోవటానికి మనకు మిగిలింది ఏంటంటే ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి మిగిలేది లాస్ట్ ఏంటంటే లై డిటెక్టర్ టెస్ట్కి వస్తారండి. ఒక వ్యక్తి తప్పు చేసిండా, చేసి కూడా చాలా తెలివిగా ఎస్కేప్ అవుతుందంటే అతనికి లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే వాడు తప్పించుకోవడానికి ఇంకా లేదు. కానీ మా కేటీఆర్ గారు ఏం చేసిర్రు, ఇవాళ దేశంలోనే ఒక గర్వంగా ఒక రాజకీయ నాయకుడు ముందుకొచ్చి నేను గత ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఎలాంటి ఫోన్ ట్యాపరింగ్ ప్రైవేట్ వ్యక్తుల మీద చేయలేదు, దానికి నేను లై డిటెక్టర్ టెస్ట్ కి సిద్ధమే అని చెప్పేసి ఆయన ఒక సవాల్ విసిరిండు.
Right.
At the same time ఈ ముఖ్యమంత్రి ఒక నిమిషం, ఈ ముఖ్యమంత్రి కూడా ఆ దానికి సిద్ధమేనా, మేమిద్దరం వస్తాము, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం అని చెప్పి ఇంత పారదర్శకంగా ఇంత ట్రాన్స్పరెన్సీగా మేము వచ్చి మాట్లాడినాక కూడా ఈ రకాలుగా అన్ని అబద్ధాలు చెప్తూ బిడ్డ ఫోన్లు చేసిండు, కొడుకు ఫోన్లు చేసిండు, ఏందండి ఇది?
Yes continue చేద్దాం. ఎస్ ఉపేంద్ర గారు వస్తాను. ఎస్
ఏం పద్ధతి? ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు, ఓ డెమోక్రసీ సిస్టంలో ఒక భారత దానికి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆయన మాట్లాడుతుంటే వందలాది మంది కోట్లాది మంది ప్రజలు చూస్తూ ఉంటారు. ఆయన కేంద్ర మంత్రి అన్న పదవిలో ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయి కరీంనగర్ లో కార్పొరేటర్ దిగజారి మాట్లాడితే మనం ఏం చేస్తామండి?
ఎస్ అడుగుదాం. ఎస్, చిన్న బ్రేక్ తీసుకున్నా. ఎస్ బ్రేక్. ఎస్ అడుగుదాం, రాహుల్ గారిని అడుగుదాం.
నువ్వు మాట్లాడే ప్రతిదానికి ఆన్సర్ చేయాల్సి ఉంటది, నువ్వు మాట్లాడే ప్రతి దానికి ఎవిడెన్స్ ఇవ్వాల్సి ఉంటది.
ఎస్ ఉపేంద్ర గారు.
లేకపోతే నీ పదవి కానీ, లేకపోతే నువ్వు ఈ రాజకీయాలలో కూడా కొనసాగే అధికారం కూడా బండి సంజయ్ ఉండదు. కాబట్టి నేనేమంటున్నా, ఇంతకుముందు ప్రకాష్
రైట్, ఉపేంద్ర గారు అడుగుదాం. దాంతోపాటుగా సిబిఐ విచారణ కోరుతూ కేంద్రానికి లేఖ రాస్తే మేము కేంద్రానికి సిద్ధంగా ఉందని కూడా చెప్తున్నారు. అసలు మరి ఎందుకు లేఖ రాయలేకపోతుంది? ఈడీకి ఎందుకు లేఖ రాయటం లేదు? ఈ అంశాలపై డిబేట్.